జ్యోతిష్య శాస్త్రరీత్యా నవగ్రహాలలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన గ్రహం బృహస్పతి. గురువు సంపూర్ణ శుభగ్రహం. ఉన్నతమైన ఆర్థిక పరిస్థితి, అఖండ విద్యాయోగం, సాంప్రదాయబద్ధమైన జీవన విధానం, అఖండమైన మేధస్సు, ఉన్నత పదవులు అధిష్ఠించి గొప్పగా రాణించడం, కుటుంబ శ్రేయస్సు పట్ల అధిక శ్రద్ధ, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు అధినేతలుగా రాణించడం, భగవత్ అనుగ్రహం సంప్రాప్తించడం, అన్నదాన సత్రాలు కట్టించడం, గుళ్ళు కట్టించడం, విద్యాదానం చేయడం, సమాజ సేవ చేయడం, ఇలాంటి లక్షణాలన్నీ గురుగ్రహం వల్లనే సంప్రాప్తిస్తాయి. ముహూర్త బలమంతా గురుగ్రహం పైనే ఆధారపడి ఉంటుంది. అటువంటి గురువు రాబో కాలంలో ఏ ఏ రాసులకు మంచి శుభ ఫలితాలను తన అనుగ్రహం వల్ల కలుగచేయబోతున్నాడో ఇప్పుడు వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి బృహస్పతి ఎంతో అనుకూలంగా ఉన్నాడు. ఈ రాశి వారికి గురుబలం కలదు. గురుబలంచే అధిక ధనలాభం, కార్య విజయం, అఖండ గౌరవ సన్మానములు ఈ రాశి వారికి లభించును. వీరి యొక్క వృత్తిపరమైన జీవనం మెరుగవును. సంఘంలో ఉన్నత స్థితి కలుగును. ఆధ్యాత్మికంగా వ్యక్తిభావం పెరిగి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. మీ తండ్రి గారికి సమాజంలో ఉన్నత హోదా, మంచి గౌరవ మర్యాదలు కలుగును. మీ ఇంట్లో ఒక బాబు లేదా పాప పుడతారు. ఇక తదుపరిగా మిథున రాశి. మిథున రాశి వారికి గ్రహగతుల రీత్యా గురువు అనుకూలంగా ఉన్నాడు. కావున శత్రువులపై ఆధిక్యత, ఆరోగ్యం, ధనలాభం, అధిక తెలివి, సంఘంలో గౌరవ మర్యాదలు, అధికారము, స్త్రీ సంగమము ఈ ఏప్రిల్ తర్వాత నుండి కలుగును. మీ యొక్క వైవాహిక జీవితం చాలా బాగుండును. మీ భార్య లేక భర్తను కలిసి ఎక్కువ సమయం మంచి జీవితాన్ని ఆస్వాదిస్తారు. ఇద్దరి మధ్య నెలకొన్న సమస్యలు తొలగి ఈ ఏప్రిల్ తరువాత నుండి సఖ్యత పెరుగును. వ్యాపారంలో పెద్ద మొత్తంలో ధనమును పెట్టుబడిగా పెట్టేటప్పుడు, షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు నిపుణుల సలహాలు పాటించడం మంచిదని చెప్పవచ్చు. ఇక తదుపరిగా సింహరాశి. సింహరాశి వారికి గ్రహగతుల రీత్యా గురువు ఈ ఏప్రిల్ నుండి సర్వసఖ్యములను కలిగించును. దేవి బ్రాహ్మణ భక్తి, నూతనంగా న్యూ గృహ లాభములు లగును కలుగును. సర్వ సౌభాగ్యకరముగా ఉండినను కొంత ధన వ్యయము ఉంటుంది. వృత్తి వ్యాపార రీత్యా అభివృద్ధి చాలా వేగంగా ఉండును. మానవత్వం కలిగి సమాజానికి మంచి పనులను చేయుటలో అధిక ప్రాముఖ్యతనిస్తారు. సంఘసేవ చేస్తారు. మీ ఇంట్లో అందమైన పాప లేదా బాబు పుడతారు. ఇక తదుపరిగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గ్రహగతుల రీత్యా గురువు అనుకూలంగా ఉన్నాడు. ఈ రాశి వారికి ఏప్రిల్ తర్వాత నుండి గృహబలం కలదు. అలాగే ఏప్రిల్ తర్వాత ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తారు. సుఖభోగం భోగములు కలుగును. సర్వసౌఖ్యములు కలిగి సౌభాగ్యకరంగా ఉండును. మీకు అదృష్టాన్ని శక్తిని కలిగిస్తాడు. ఆర్థిక అభివృద్ధి కలుగును. ఈ సమయంలో మీ వైవాహిక జీవితంలో చాలా అనుకూలంగా ఉండి ఒక యాత్రలకు వెళ్ళుట, సుఖభోగాలు ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు, దైవ పూజలు జరుగును. అవివాహితులకు వివాహయోగం పట్టుతుంది. ఇక తదుపరిగా కుంభరాశి. కుంభరాశి వారికి గురువు మంచి రాజ్య లాభ రాశి సంచార వలన అఖండ విజయములను, పుణ్యకథా శ్రవణాలు, తండ్రి వలన గౌరవము, మిక్కిలి ధనలాభములు కలిగించును. చాలా పెద్ద మొత్తంలో ధనలాభాలు కలుగును. ఆరోగ్య వృద్ధి కలిగి ఆరోగ్యం మునుపటి కంటే చాలా బాగుండును. వ్యాపారరీత్యా మీరు వేసే ప్రతి అడుగు ఒక గొప్ప విజయంతో ముందుకెళ్తారు. మంచి సంతోషకరమైన వైవాహిక జీవితంతో ఆశీర్వదించబడతారు. ఆరోగ్యరీత్యా బాగుండును. జీవితంలో ప్రశాంతత ఏర్పడును. శుభవార్తలు, ధనము, మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక తదుపరిగా మీనరాశి. మీనరాశి వారికి గ్రహగతుల రీత్యా గురువు ఏప్రిల్ నుండి అనుకూలంగా ఉన్నాడు. ఈ రాశి వారికి గురుబలం కలదు. గురుబలం వలన ధనలాభము, కార్య విజయములు, అఖండ గౌరవ సన్మానములు లభించును. సర్వ సుఖములు కలిగి సౌభాగ్యకరంగా ఉంటారు. గురువు స్వస్థానము మీ కర్మను సూచిస్తున్నది. ఇందువలన మీ కుటుంబ జీవితంలో మంచి కాలంగా ఉండును. మీ తల్లిగారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అందులో నుండి ఆవిడ బయటపడి ఉపశమనం పొందుతారు. మీ ఆర్థిక బలం వృద్ధి అయినను ఆర్థిక ప్రణాళికలు రచించేటప్పుడు జాగ్రత్త వహించాలి.